హాయ్ అండి అందరికీ, పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్లాక్ ఛానల్ అందరు సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఇవాళ అవిసె గింజలు లడ్డు చేస్తున్నానండి. ఈ అవిసె గింజలు ఈ లడ్డు చేసుకునే విధానం ఎలాగో చూపిస్తాను. అవిసె గింజల లడ్డుకి ఏమేం కావాలో కూడా చూపిస్తున్నాను. అవిసె గింజలు, ఇవి పొద్దుతిరుగు విత్తనాలండి. అలాగే ఇవి పుచ్చపప్పు, ఇవైతే బాదం పప్పు అండి. ఇవి తెల్ల నూగులు, ఇవి పల్లీలు. పల్లీలు చూడండి ఎంత బాగా పెస్తుగా ఉన్నాయో పల్లీలు. అలాగే బెల్లం అండి. నేనైతే బెల్లం సరిపోయేమైన వేసుకుంటున్నాను. మీరు తీపి ఎంత తింటారో అంత బెల్లం అయితే వేసుకోండి. క్రిస్మస్ అండి, ఇవి కూడా వేసుకుంటున్నాను నేనైతే. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు తీసేసుకోవచ్చు. ఇవన్నీ ఫస్ట్ మనం అన్నీ దోరగా వేపుకోవాలండి. ఆ విధానం అయితే చూపిస్తాను. ఇది అయితే హీట్ అయిందండి. ఇప్పుడు అవిసె గింజలు వేసుకుంటున్నానండి. అవిసె గింజలు ఇలా కొంచెం కొంచెం వేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని సన్నని మంట మీద ఇలా వేపుకోవాలి. అవి వేపేటప్పుడు మనకి చిటాపటాని సౌండ్ వస్తాయండి, చిటపటలాడుతుంటాయి. అప్పుడు దోరగా వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. తీసి పక్కన పెట్టుకొని అన్నీ ఇలాగే వేపుకోవాలి. అవి అలా చిటా చిటా అంటాయండి, జాగ్రత్తగా వేపుకోవాలి అండి. అన్నీ వేపి పెట్టుకున్నాను. అన్నీ ఇలాగ వేపి పక్కన పెట్టుకున్నాను. ఇవైతే పొట్టు తీసుకున్నాను. ఇవన్నీ వేపి పెట్టుకున్నాను కదండి. ఇవన్నీ కచ్చా పచ్చాగా మిర్చి ఆడించుకోవాలండి. ఆడించుకున్న తర్వాత చూపిస్తాను అండి. ఇలా పట్టుకున్నాను. ఇదిగో పట్టిన తర్వాత ఇదిగో ఇలా వచ్చింది మనకి అవిసె గింజలు అయితే. ఇవేమో బాదం పప్పు, పల్లీలు రెండు కలిపి పట్టాను. కొన్ని అవిసె గింజలు అయితే పక్కన తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇలాగే లడ్డులో వేసేస్తే కొన్ని అయితే మనకి పంటి కింద తగులుతా బాగుంటాయి. నువ్వులు అయితే పట్టలేదండి. ఇది పొద్దుతిరుగు విత్తనాలను పుచ్చపప్పు రెండు కలిపి పట్టానండి. తయారు చేసుకోవటానికి ఇప్పుడైతే బెల్లం పాకం పెడుతున్నానండి. పొయ్యి మీద బాండి పెట్టుకొని బెల్లం అయితే ఇలా నలగొట్టుకొని వేసుకుంటున్నాను. అలా వేసుకున్న తర్వాత కొంచెం అయితే వాటర్ పోసుకుంటున్నానండి. ఆ వాటర్ అయితే సరిపోతాయి. బెల్లం కొంచెం తీగ పాకం వచ్చిన దాకా అలా పెట్టుకొని కలదిప్పుకుంటూ ఉండాలి. ఇలా కరిగి ఇదిగో ఇలా ఇలా వస్తుంది, కనపడుతుందండి మీకు. ఇదిగో ఇలా వస్తుంది. ఇప్పుడైతే ఆ గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి మనం. ఇలా పట్టుకున్నప్పుడు అదిగో అలా లైట్గా జిగట రావాలండి. ఇప్పుడు ఆఫ్ చేసుకుంటున్నాను గ్యాస్ అయితే. నేను గ్యాస్ ఆపుకున్నానండి. ఇప్పుడు ఈ పిండి అంతా దీంట్లో ఇలా పోసుకోవాలి.
ఇదంతా ఇలా పోసుకొని ఇలా కలదిప్పుకోవాలి. కలదిప్పుకున్న తర్వాత ఇవన్నీ ఇలా పోసిన తర్వాత కలదిప్పుకొని చల్లారినా కలదిప్పుకోవాలండి. ఇప్పుడు వేడి మీద మనం చేయి పెడితే మన చేయి కాలిద్ది. అంతా ఇలా తిప్పుకొని చల్లారిన తర్వాత మన చెయ్యి ఎంత వేడిని అయితే పట్టనిచ్చిద్దో అంత వేడిని పట్టనిచ్చేటప్పుడు ఇవి లడ్డు చేసుకోవాలి. మనము లడ్డు చేసుకొని ప్రతిరోజు ఉదయాన్నే ఒక లడ్డు తీసుకుంటే చాలా మంచిదండి మన ఆరోగ్యానికి.
ఎంత వేడిని పట్టనిచ్చిద్దో అలాంటప్పుడు మనం లడ్డు చుట్టుకోవాలి మొత్తం కలుపుకొని ఇలాగా. ఈ లడ్డు చాలా మంచిదండి ఆరోగ్యానికి. థైరాయిడ్ ఉన్నోళ్ళు చాలా మంచిది లడ్డు తీసుకుంటే. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి ఈ లడ్డు. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఉదయాన్నే ప్రతిరోజు పరగడుపున ఒక లడ్డు తీసుకున్నామంటే థైరాయిడ్ వల్ల మనకు కొంచెం ఒళ్ళు వచ్చిద్దండి. ఆ ఒళ్ళు అనేది కొంచెం కంట్రోల్లో ఉంచిద్ది అవిసె గింజల లడ్డు. ఈ లడ్డు ప్రతిరోజు ఉదయాన్నే ఒక లడ్డు తీసుకోండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. నేనైతే నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి నేనైతే ఈ లడ్డు చేసుకొని ఇలా తీసుకుంటున్నాను. ఎలా ఉందో అందరూ లడ్డు చేసిన తర్వాత చూపిస్తానండి. ఎలా ఉందో అందరూ చూడండి. మళ్ళీ
లడ్డు అయితే రెడీ అయిపోయిందండి అవిసె గింజల లడ్డు. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ వాళ్ళకి, లావు తగ్గాలనుకున్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి ఈ లడ్డు. ప్రతి ఒక్కరు తయారు చేసుకొని తినండి, చాలా బాగుండిద్ది లడ్డు అయితే. నేనైతే ఇన్ని చేసుకున్నానండి. మరిన్ని చేసుకోవద్దు, ఒక వారానికి 5-6 రోజులకు వచ్చేటట్టు చేసుకోండి. మరిన్ని చేసుకున్నామంటే పాడైపోతాయి. కొంచెం కొంచెం వారానికి ఒకసారి చేసుకొని పెట్టుకోండి అండి. ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి, చాలా బాగుంటాయండి ఈ లడ్డులు అయితే. హెల్త్కి కూడా చాలా మంచిదండి. అందరూ వీడియో చూడండి, తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో లడ్డు. ఓకేనా? అందరికీ బాయ్ అండి మరి.